యేసుక్రీస్తు రక్తములో కడగబడ్డాం కనుక ఆ రొట్టె, ఆ ద్రాక్షరసం తీసుకున్న వాడు యందు దేవుడు ఉంటాడు. చూడండి, దేవుడందు వాడు ఉంటాడు. అది ఇక్కడ వాక్యం. హల్లెలూయా. ఇప్పుడు కొంతమంది 2 వారాలకు కూడా ప్రార్థన బాపి బల్ల తీసుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది వారం మార్చి వారం తీసుకునే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఈ వాక్యాన్ని బట్టి నువ్వే తీర్మానం చేసుకుంటావో తీర్మానం చేసుకో. వారం వారం ఇరుస్తావా, లేకపోతే నెలకి ఇరుస్తావా, సంవత్సరానికి ఇరుస్తావా, తీర్మానం చేసుకో. నాకు తెలియదు. కానీ నేను ఒకటి చెబుతాను, నువ్వు గనక ప్రతి వారం యేసుక్రీస్తు రక్తంలో నువ్వు, ఆయన రక్తంలో నువ్వు పాలు పొంది ఆయన శరీరం ఆయన రక్తం తీసుకుంటే ఆ వారం వల్ల నీతో పాటు దేవుడు ఉంటాడు. అందరూ సభ్యులు కొడదాం హల్లెలూయా. ఆ వారం వల్ల నీతో పాటు ఉంటాడు, నీతోటే నీ యొద్దనే ఉంటాడు. కానీ తీసుకోపోతే అన్నాడు అక్కడ, నా శరీరం నా రక్తం తీసుకున్నవాడు యొద్ద నేను ఉంటాను, అది తీసుకోని దగ్గర నేను ఎట్టుంటాను? ఎట్టుంటాడండి చెప్పండి, ఉంటాడా? హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు చాలామంది రోగాలు వచ్చినప్పుడు ఏసయ్యా ఏసయ్యా అని ఏడుస్తుంటారు.